అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం విష్ణువును హరి అని ఎందుకు పిలుస్తారు? పురాణాల్లో ప్రతి వారంలో ప్రతిరోజు ఏదో ఒక దేవతకు అంకితం చేసి ఉంటారు. అలాంటిది సోమవారం శివుడికి, మంగళవారం హనుమంతుడికి, బుధవారం వినాయకుడికి. కానీ మన హిందూ పురాణాల ప్రకారం విష్ణువును గురువారం ఆరాధించడం వల్ల జీవితంలోని అన్ని సమస్యలు తొలగిపోతాయని, అలాగే విష్ణువును హరి అని పిలవడం వల్ల సకల దోషాలు పోతాయని చెప్తున్నారు. హరిహరతి పాపని అంటే హరి మన జీవితంలోని అన్ని పాపాలను తీసేస్తాడు అని. హరి అంటే భుజించేవాడు అని అర్థం. హరి అంటే కష్టాలను తొలగించేవాడు. విష్ణువును హృదయపూర్వకంగా కొలిచే భక్తుడిని పాపాలన్నిటినీ తొలగిస్తాడని పురాణాల్లో చెప్పబడింది. అలాగే ఎంత పెద్ద సమస్యలు ఉన్న వారికి విముక్తి కలుగుతుందని, అందుకే ఆయనను హరి, శ్రీహరి అని భక్తితో పిలుస్తారు. పురాణాల ప్రకారం పక్షులలో అతిపెద్ద పక్షి గరుడ పక్షి. గరుడుని విష్ణువు యొక్క వాహనంగా ప్రతీతి. గరుడ పక్షి విష్ణువును కఠినమైన తపస్సుతో విష్ణువు యొక్క దృష్టిని పొందినట్లు పురాణగాథ. గరుడు పక్షి తపస్సుతో సంతోషించిన విష్ణువు అతన్ని తన వాహనంగా ఉండేందుకు అంగీకరించాడు. గురు అంటే భారీ అని, కఠిన విజయాన్ని సాధించును అని అర్థం. ఈ కారణంగానే గురువారం విష్ణువు ఆరాధన చేస్తారు. కొంతమంది కొన్ని పురాణాల ప్రకారం గురు బృహస్పతి విష్ణువు యొక్క రూపమని నమ్ముతారు. కాబట్టి గురువారం విష్ణువు రోజుగా కూడా భావిస్తారు. అయితే క్షీరసాగరం అంటే ఆనందం లేదా శ్రేయస్సు అని, శేషనాగు దుఃఖాన్ని సూచిస్తుంది. విష్ణువు క్షీరసాగరంలో శేషనాగుపై ప్రశాంతంగా పవలిస్తున్నట్లు ఉంటాడు. ఈ రూపం అంటే మానవులకి ఆనందము, అసంతృప్తి ఒకే పద్ధతిలో జీవించాలని, కనుక ఆనందమైన దుఃఖమైన ఒకేలాగా తీసుకోవాలని, ఎప్పుడూ ఆ శ్రీహరి నామాన్ని జపిస్తూ వీలైతే ప్రతి గురువారం శ్రీ మహావిష్ణు ఆలయాన్ని దర్శించి ఆ శ్రీహరి నామాన్ని స్మరించుకుంటూ ఆ శ్రీహరి యొక్క కరుణ మన మీద కలగాలని కోరుకుంటూ, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి అనుకుంటూ ఓం నమో నారాయణాయ. ఓం శ్రీహరే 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 హరిహరే శ్రీ.